ఒకప్పుడు ఒక గ్రామంలో పెద్ద చెట్టు వద్ద పాము ముంగిస స్నేహంగా ఉండేవి. పాము చాలా చురుకైనది, ముంగిస తెలివైనది. రోజు వీరిద్దరూ కలిసి ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్ళేవాళ్ళు. ఒకరోజు పాము ముంగీసకి చెప్పింది, మనం ఎప్పుడూ కలిసి ఉంటేనే బాగుంటుంది అని. కానీ మన మధ్య ఎవరు గొప్పవారో తెలుసుకుందాం అని కూడా అంటుంది. ముంగీస అప్పుడు చెప్పింది, స్నేహం అంటే గెలుపు ఓటముల గురించి కాదు, కానీ సరే నీ మాట గౌరవంగా మనం ఒక పోటీ పెట్టుకుందాం అని అంటుంది. అప్పుడు పాము ఒక చిన్న పుట్టలోకి వెళ్ళి బంగారు నాణేలు తెచ్చింది. ఇవన్నీ నా సంపాదన అని పాము గర్వంగా చెప్పింది. ముంగీస తెలివిగా అటు ఇటు పరిగెత్తి ఒక రైతు పొలంలో ఇరుకుగా ఉన్న చిన్న కన్నంలోకి వెళ్ళి దాని లోపల ఉన్న ముత్యాలు తన చేతితో తెచ్చింది. అప్పుడు ముంగీస అన్నది పాముతో, ఈ ముత్యాలు నాకులాగా నువ్వు తీసుకురాగలవా? నీ శరీరం కారణంగా నువ్వు తీసుకురాలేవు, అది సాధ్యం కాదు. అయినా పాము వెళ్ళి ప్రయత్నించి విఫలమైంది. అప్పుడు ముంగీస పాముతో, మన పరిమితులు తెలుసుకోవడమే మన గొప్పతనం, బలా బలహీనతలు కాదు అని. అప్పుడు పాము తన తప్పు తెలుసుకుని, నిజమే ముంగీస, మనం కలిసి స్నేహంగా ఆనందంగా మన స్నేహాన్ని కొనసాగిద్దాం. అలా ఉంటేనే మనం సవాళ్ళను తేలిగ్గా ఎదుర్కోగలం అని అంటుంది. ఆ రోజు నుంచి పాము ముంగీస మంచి స్నేహంగా, ఎలాంటి ఆలోచనలు లొంగకుండా మంచి స్నేహంగా జీవించాయి. నిజమైన అర్థం ఏమిటంటే, స్నేహంలో గొప్పతనం కాదు, ఆప్యాయత ముఖ్యం. మన బలహీనతలను అర్థం చేసుకుని సహాయ సహకారాలు తీసుకోవడమే నిజమైన విజయం.